హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే Telugu Method నుంచి ఎస్జిటి, ఎస్ఏ అలాగే లాంగ్వేజ్ పండిట్లో అడిగిన తెలుగు మెథడ్కి సంబంధించిన బిట్స్ అన్నీ ఒక పీడిఎఫ్ రూపంలో అలాగే వీడియోస్ రూపంలో కంప్లీట్గా మీకు రివిజన్కి ఉపయోగపడే విధంగా అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. క్వశ్చన్ ఆన్సర్ రూపంలో ఏ ఛానల్ కూడా ఎంత కంటెంట్ అయితే ఇవ్వదండి. సో మీకోసం నేను కంప్లీట్గా అయితే టైం కేటాయించి మీకు రివిజన్కి ఉపయోగపడే విధంగా మీకు ప్రతి కంటెంట్ కూడా మీకు జెన్యూన్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, భాషను సరిగ్గా ఉచ్చరించకపోవడానికి కారణం అవతలి వారు మాట్లాడేదాన్ని సరిగ్గా వినకపోవడం. కిండర్ గార్టెన్ అర్థం శిశువుల తోట. తరగతిలో ఉపాధ్యాయుడు సమకూర్చలేని సాంకేతిక పరిజ్ఞానం ఈ దృశ్య శ్రవణ ఉపకరణం ద్వారా కలుగుతుంది. టెలివిజన్. సమగ్ర మూల్యాంకనంలో ఇమిడి ఉన్న మూడు అంశాలు మాపనం, విలువ నిర్ధారణ, అభివృద్ధి పరచడం. ఏ రచనకు ప్రారంభం, కొనసాగింపు, ముగింపు అనే లక్షణాలు తెలియజేయాలి. వ్యాస రచనకు ఉత్తమ వాచక లక్షణాల్లో ఇది అంతర లక్షణం. పాఠాల ఎంపిక. చిన్నపిల్లల మెదడుకు అద్భుతమైన సంగ్రహణ శక్తి ఉంటుందని నిరూపించినది ఎరిక్ మాట్సన్. బయటకు వినిపించేటట్లు చదవడం బాహ్య పఠనం. అధ్యాపకుడి పర్యవేక్షణలో అధ్యయనం చేసే విధానం పర్యవేక్షణ అధ్యయన విధానం. ఉపాధ్యాయుడు ప్రతి విద్యా సంవత్సరంలోనూ తన బోధనను ఫలప్రదం చేసుకోవాలంటే ఏ ఏ బోధనాంశాలను ఎంత కాలంలో ఎంత మోతాదును ఏ విధంగా బోధించాలి అన్న అంశాలను గుర్తించుకొని ఒక బోధనా కార్యక్రమాన్ని రూపొందించుకోవాలి. అట్టి రూపకల్పన ప్రణాళిక రచన. నియోజనం అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఇచ్చే పాఠ్య సంబంధమైన కృత్యం. ఛందశాస్త్రం ప్రసక్తి లేకుండా క్రమానుగతంగా భాషను నేర్పడానికి స్వేచ్ఛగా కొనసాగే రచన గద్య రచన. డింగ్ డాంగ్ వాదం ప్రతిపాదించినది మాక్స్ ముల్లర్. భాషా నైపుణ్యాల్లో మొదటిది శ్రవణం.
పాఠశాలలో విద్యార్థులకు విద్యానుభవాలు కలిగించడం కోసం సాంఘిక సమూహం యొక్క రూపకల్పనయే విద్యా ప్రణాళిక అన్నది బ్యూచాంపీ. ఉపవాచకంలో దీనికి ప్రాధాన్యం ఉంటుంది. విషయానికి ఒక వస్తువును గాని ఉత్పత్తిని గాని బహిరంగంగా ప్రదర్శించి దాని ముఖ్య లక్షణాలు, ఉపయోగ సామర్థ్యం నొక్కి చెప్పితే నొక్కి చూపితే అది ప్రదర్శన అవుతుందని అన్నవారు వెబర్. రిపీట్ అగైన్, ఒక వస్తువును గాని ఉత్పత్తిని గాని బహిరంగంగా ప్రదర్శించి దాని ముఖ్య లక్షణాలు, ఉపయోగ సామర్థ్యం నొక్కి చూపితే అది ప్రదర్శన అవుతుందని అన్నవారు వెబర్. బోధనాభ్యసన ప్రక్రియలో విద్యార్థులను భాగస్వాములుగా చేస్తూ గద్యాంశాన్ని సామూహికంగాను జట్లలోనూ చర్చింపచేస్తూ బోధించే పద్ధతి చర్చా పద్ధతి. మానవుల్లోని మానవత్వాన్ని బోధింపచేయడమే విద్యా లక్ష్యమని పేర్కొన్నదెవరు? లివింగ్స్టన్. ఇతరుల కోసం ఆగిపోకుండా విద్యార్థులు తమ శక్తి సామర్థ్యాలను బట్టి ముందుకు సాగడానికి అవకాశం ఉన్న ఉత్తమ పద్ధతి ఏది? చర్చా పద్ధతి. యూనిట్ పరీక్ష తరగతిలో తరగతి గదిలోనే ఏ కాల వ్యవధిలో నిర్వహిస్తారు? నలభై నుంచి యాభై నిమిషాలలో. ఉదాత్తమైన భావాలను అత్యంత సముచితమైన పదా పదాలతో కూర్చడం. ఉదాత్తమైన భావాలను అత్యంత సముచితమైన పదాలతో కూర్చడం కవిత్వం. మన సమక్షంలో లేని వారితో వ్యవహరించడానికి చేసే లిఖిత రచన లేఖారచన. విద్యార్థులు తమకు తాముగా అర్థం చేసుకునే విధంగా పరిమిత పదజాలంతో రూపొందించబడింది ఉపవాచకం. మాట్లాడే అలవాట్ల సంక్లిష్ట వ్యవస్థ భాష అని అన్నది హాకెట్. మాతృభాష బోధనా లక్ష్యం జ్ఞానం. బోధనాపకరణాల ప్రయోజనం బోధనను ప్రభావితం చేస్తాయి. భావితరాల తరాల వారికి భావితరాల వారికి మన భావాలను అందించడానికి, సమస్యలను పది మందికి తెలిసేలా పత్రికల్లో ప్రచారం చేయడానికి అవసరమయ్యే నైపుణ్యం లేఖనం. కిండర్ గార్టెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఫ్రోబెల్. బోధన అభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చే ఫలితాలను అంచనా వేయడమే మూల్యాంకనం. సో ఇది టీచర్స్ కేవలం థర్టీ బిట్స్ పార్ట్ వన్లో. నెక్స్ట్ వీడియోలో మరొక థర్టీ బిట్స్, ఇలా మొత్తం అయితే కంటెంట్ కంప్లీట్ చేసేస్తాను. మీకు తెలుగు మెథడ్, ఇంగ్లీష్ మెథడ్, అలాగే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలా అన్ని మెథడ్ సంబంధించిన ఎస్ఏ, ఎస్జిటి వాళ్ళకి ఇద్దరికి ఉపయోగపడే విధంగా కంటెంట్ అయితే ఇవ్వబోతున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.
వీడియోస్ స్లోగా ఉన్నాయా, ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారా, లేదా వాయిస్ స్లోగా ఉందా, ఏదైనాది మీరు క్లారిటీగా కామెంట్ అయితే తెలియజేయండి. దాన్ని బట్టి నేను సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you thank you for watching.